సుమన్ టీవీలో మీ బిజినెస్ ప్రమోషన్స్ కోసం ఈ కింద నెంబర్ను సంప్రదించగలరు.
Welcome to Vishnu talks. నేను విష్ణు. ప్రస్తుతం పాటు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ Madhavireddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మాధవిరెడ్డి గారు, welcome to Vishnu talks.
నమస్తే అండి. Thank you.
Madhavireddy గారు, ఒకసారి బంగారం వెండి ధరల గురించి మాట్లాడుకుందాం. బంగారం విషయానికి వస్తే ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల ధర తొంభై ఎనిమిది వేల రూపాయలు దాటిపోయింది.
అవును.
ఇరవై రెండు క్యారెట్లు అంటే ఆర్నమెంట్ గోల్డ్ విషయానికి వస్తే పది గ్రాములు తొంభై వేలకు దాటిపోయింది.
హ్మ్.
అంటే ఇరవై నాలుగు క్యారెట్లకి ఇరవై రెండు క్యారెట్లకి కేవలం ఎనిమిది వేల రూపాయలు మాత్రమే వ్యత్యాసం.
అవునండి. అవును. అవును.
అండ్ సిల్వర్ విషయానికి వస్తే silver last ten fifteen days వరకు, వన్ మంత్ బ్యాక్ వరకు కూడా లక్ష ఐదు వేలు లక్ష ఆరు వేలు వరకు వెళ్ళింది కేజీ.
వన్ లాక్ అబోవ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తొంభై ఎనిమిది వేల ఐదు వందలకు వచ్చింది.
అవును.
సో ఎందుకంటారు కొంత అన్ఈవెన్ గా ఉన్న ఈ ప్రైసెస్?
అన్‌ఈవెన్‌గా ఉందండి.
అంటే ఆల్మోస్ట్ అన్ని కూడా లక్షకు వచ్చేసాయి, అన్ని లక్షకు వచ్చేసాయి.
అవును. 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 అవును.
ఏంటి అసలు బంగారం పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు అండ్ రాబోయే రోజుల్లో?
హ్మ్.
అండ్ ఎవరైతే ఇప్పుడు ఈ లక్ష రూపాయలు పెట్టి కొనలేరు, డైరెక్ట్ గా ఫిజికల్ గోల్డ్ కొనలేరు, మరి అటువంటి వారికి వేరే ఇతర ప్రత్యామ్నాయ మార్గాలు ఏమున్నాయంటారు కొనుక్కోవడానికి?
అవును. సో, ఫస్ట్ అసలు ఈ గోల్డ్, సిల్వర్ మధ్య కొంచెం ఒక అన్‌ఈవెన్ ఆహ్, రేషియో అనేది ఉందండి. దీన్నే మేము గోల్డ్ సిల్వర్ రేషియో అంటాము. అంటే ఔన్స్‌లో మనం మాట్లాడుకుంటే, అంటే ఆహ్, మనకి ఇంటర్నేషనల్ ఆహ్, రు ఆహ్, డాలర్స్‌లో మాట్లాడుకుంటే three thousand three fifty dollars per ounce ఒక gold gold per ounce three thousand three fifty dollars అయితే ఒక ఔన్స్ సిల్వర్ ధర మనకి థర్టీ టూ డాలర్స్ ఉంటుంది. ఇది కానీ డివైడ్ చేస్తే మనం సిల్వర్ అంటే gold three thousand three fifty dollars divided by thirty two dollars per ounce, ఈ రెండు కూడా మనం డివైడ్ చేస్తే రేషియో ఎప్పుడు బిలో హండ్రెడ్ ఉండాలండి. కానీ ఇప్పుడు ఇది చూసుకుంటే వన్ నాట్ ఫైవ్ దాటిపోయింది ఈ రేషియో. అంటే సిల్వర్ కి గోల్డ్ కి మధ్య ఉన్న ఈ రేషియో ఇది చరిత్రలో రెండు సార్లు జరిగిందండి. ఇలా వందని వందకి మించడం అంటే one nought five one nought six ఉండడం అనేది. సో ఇది దేనికి ఇండికేట్ చేస్తుంది అంటే ఇది మనకు ఒకసారి కోవిడ్ టైంలో వచ్చిందండి. వన్ అంటే ఈ సిల్వర్ గోల్డ్ రేషియో అనేది వన్ నాట్ ఫైవ్ అలా వన్ నాట్ టూ అనడం జరగడం అనేది మనకి కోవిడ్ టైంలో వచ్చింది. మళ్ళీ ఇప్పుడు అది ఆ, జరుగుతుందండి. అంటే ఇప్పుడు దీన్ని మనకి ఇండికేట్ చేస్తుంది ఏంటంటే గోల్డ్ చాలా ఎక్సెసివ్ గా పెరిగింది. అంటే మీరు చూస్తే లాస్ట్ ఒక్క టూ అండ్ హాఫ్ వీక్స్ అండి, త్రీ వీక్స్ లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అండి, twenty five percent gold just within two three weeks లో పెరిగింది అంటే ఎంత అన్ఈవెన్ గా రేషియో మీకు కనిపిస్తుందో. అదే సిల్వర్ చూడండి, అది వన్ ల్యాక్ కూడా దాటలేదు. అంటే ఈ గోల్డ్ సిల్వర్ ని దాటి అసలు వన్ కేజీ గో ఎప్పుడో వన్ ల్యాక్ అయ్యేది, ఇప్పుడు సిల్వర్ పెరగకుండా ఓన్లీ గోల్డ్ మాత్రమే ర్యాలీలో పార్టిసిపేట్ చేస్తుందంటే ఇది చాలా అన్ఈవెన్ గా జరుగుతుంది. సో అందరూ కూడా కొంచెం ఈ డిఫరెన్స్ ని మనం గమనించాలి. సో ఫ్యూచర్ లో జరగబోయేది ఏంటంటే సిల్వర్ ఇంకా ఎక్కువ పెరుగుతుంది గోల్డ్ కన్నా.
సో అంటే గోల్డ్ ఎక్కువగా పెరిగింది, సిల్వర్ అసలు ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయలేదు. సో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే ఇక గోల్డ్ చాలా ఎక్సెసివ్ గా, అంటే ఫార్టీ పర్సెంట్ లాస్ట్ ఇయర్ లో పెరిగితే ఇప్పటికే ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ మనం వీక్స్ లోనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగిందంటే మీరు అర్థం చేసుకోండి గోల్డ్ అనేది ఎంత పెరిగిందో ఎక్సెసివ్ గా. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్స్ గోల్డ్ ఈటీఎఫ్స్ కూడా ఉన్నాయండి, అలానే సిల్వర్ ఈటీఎఫ్స్ కూడా ఉన్నాయి. సో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే సిల్వర్ ఈటీఎఫ్స్ లో మీరు ఇన్వెస్ట్ చేసుకోండి, ఎందుకంటే సిల్వర్ ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయలేదు. ఏదైతే గోల్డ్ ర్యాలీ ఉందో ఇందులో పార్టిసిపేట్ చేయలేదు. సో సిల్వర్ తక్కువగా పెరిగింది కాబట్టి ఎక్కువగా పెరిగే అవకాశాలు మనకి ఫ్యూచర్ లో ఉన్నాయండి. బట్ గోల్డ్ అనేది సడన్ గా మళ్ళీ అంటే ఒక్కసారిగా ఒక టూ త్రీ డేస్ లోనే మనం ఎక్కువగా ర్యాలీ చూసాం. దానికి కారణం ఏంటంటే పోవెల్ మనకి కొన్ని కమెంట్స్ చేశారండి. అంటే మొత్తం మన గ్లోబల్ ఎకానమీ మీద పోవెల్ కమెంట్స్ ఏంటంటే ఈ టారిఫ్ ఇంపాక్ట్ అనేది లార్జర్ దాన్ ఎక్స్పెక్టెడ్, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా నెగిటివ్ గా ఇది వెళ్ళబోతోంది ఈ ట్రేడ్ వార్ అనేది ఆయన చెప్తున్నారు. అలానే గ్లోబల్ ఎకానమీ స్లో డౌన్ అవుతుందని చెప్తున్నారు. యుఎస్ కూడా కొంచెం స్లో డౌన్ అవుతుంది, రెసిషన్ లోకి వెళ్లే అవకాశాలు ఉంటాయి, ఇన్ఫ్లేషన్ కూడా పెరుగుతుంది అనేది ఎప్పుడైతే జస్ట్ టూ డేస్ బిఫోర్ ఎప్పుడైతే ఈ కమెంట్ అనేది వచ్చిందో మీకు ఒక్కసారిగా డాలర్ అనేది తగ్గుతుందండి, డాలర్ ఇండెక్స్ అనేది తగ్గుతుంది. సో ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా ఒక్కసారిగా సేఫ్టీ హెవెన్ అయిన గోల్డ్ వైపు వెళ్ళిపోయాయి. ఆ కామెంట్స్ ఎప్పుడైతే రాగానే మొత్తం అందరూ కూడా కొంచెం ఇదేదో ఎకానమీ కొంచెం ఏదో తేడా కొంచెం డిఫరెంట్ గా వెళ్తోంది జోన్ లో, సో వెరీ అన్సర్టైన్ గా ఉంది, ఎటువైపు వెళ్తుందో కూడా అర్థం కావట్లేదు. ఇంపాక్ట్ అనేది లార్జర్ దాన్ ఎక్స్పెక్టెడ్ అండి. అంటే టారిఫ్స్ ఇంపాక్ట్ లిమిటెడ్ గా అనుకున్నారు కానీ బట్ అంత తక్కువ ఇంపాక్ట్ లేదు, చాలా వరకు ఇంపాక్ట్ అవుతోంది. అలానే ఇప్పుడు కొత్తగా యుఎస్ మీద యుఎస్ చైనా మీద two forty five percent tariffs ఏంటండి, that was అది అసలు టూ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అసలు ముందు ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యింది?
అరాచకం అది.
Fifty four percent seventy four percent start అయ్యి వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కి వెళ్ళి మళ్ళీ two forty five percent. Thus lot of volatility is happening.
అవును
So అందుకని ఇక అందరూ కూడా ఇక సేఫెస్ట్ హెవెన్ అయిన గోల్డెన్ గోల్డ్ వైపు వెళ్ళిపోయినట్టుగా, అంటే ఇన్వెస్ట్మెంట్స్ అంటే డాలర్ లో అయినా అప్పుడు కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళండి. ఇప్పుడు డాలర్ కూడా కొంచెం డాలర్ ఇండెక్స్ కూడా ఎప్పుడైతే డ్రాగ్ అవుతుంది ఇంకో ఆప్షన్ లేదు, ఇంక ఎక్కడ పెట్టాలి కొంతవరకు ఈ మనీని, ఈ మొత్తం టర్మాయిల్ అంతా సెటిల్ అవ్వడానికి, డస్ట్ అంతా సెటిల్ అవ్వడానికి టైం పడుతుంది. అంతవరకు ఎందులో పెడదాము అనే దానికి సమాధానంగా ఇప్పుడు గోల్డ్ అనేది కనిపిస్తుంది. అలానే అన్ని సెంట్రల్ బ్యాంక్స్ కూడా మళ్ళీ స్టార్ట్ చేసాయండి ఇంకొక round of buying, gold buying.
అవునవును, buying gold buying.
ఎందుకంటే అందరికీ ఇది భయం పట్టుకుంది, ఇక్కడ ఏం జరిగిపోతుందో అర్థం కావట్లేదు, వరల్డ్ ఎకానమీ ఏం జరిగిపోతుంది, దీని ఇంపాక్ట్ ఎంతవరకు వెళ్ళిపోతుంది, ఈ వార్ అనేది ఎలా వెళ్తుంది, ఈ ట్రేడ్ వార్ అనేది అర్థం కాక ఎస్పెషల్లీ బిట్వీన్ యుఎస్ అండ్ చైనాయే కనిపిస్తుందండి. మిగతా వాళ్ళందరూ కూడా సెటిల్ అయ్యి వాళ్ళతో ఏదో ఒకటి ట్రేడ్ అగ్రిమెంట్స్ చేసుకుందాము అనే మూడ్ లో ఉన్నారు కానీ but because these are all largest economies కదా, ఎప్పుడైనా ఇద్దరు పెద్ద వాళ్ళు గొడవ పడితే ఎట్లా ఉంటుందో అంత ఇంపాక్ట్ అందరికీ కూడా నెగిటివ్ గా వెళ్తుంది. అలానే టూ లార్జెస్ట్ ఎకానమీస్ అయిన యుఎస్ చైనా ఎప్పుడైతే ఇట్లా ఈ ట్రేడ్ వార్ లో ఎంత దీనిగా వెళ్తూ ఉన్నారో, సో దాని ఇంపాక్ట్ అయితే గ్లోబల్ ఎకానమీ స్లో డౌన్ అంటున్నారు. అందుకనే మనకి క్రూడ్ కూడా సిక్స్టీ సిక్స్ డాలర్స్ కి పడిపోయిందండి. These are all indicating, అంటే గోల్డ్ పెరగడం, క్రూడ్ అనేది ఎప్పుడైతే పడిపోతుందో ఎకానమీ స్లో డౌన్ అవుతుంది అనేది దాని ఫస్ట్ ఇండికేషన్ అండి. So this is how the gold is going up. So it will take time. అదే మీరు అన్నట్టుగా వన్ లాక్ అయితే
సో ఇంకెంతలే అంటే వన్ ల్యాక్ అవ్వడానికి ఒక పదిహేను వందల రూపాయల తేడా అంతే.
అవును అంతే, అవునండి, అవును అవును అవును.
ఆల్మోస్ట్ తొంభై ఎనిమిది వేల ఐదు వందలు ఏడు వందలకు వచ్చేసింది కాబట్టి ఇంకొక పదిహేను పదహారు వందలు లక్షకి వెళ్ళిపోతుంది.
సో మేము అనుకున్నాము సెన్సెక్స్ ఇప్పుడు సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఉంది, అప్పుడు వన్ లాక్ అవుతుంది అనుకున్నాం. గోల్డ్ ఏమో ముందు రేస్ లో ఫస్ట్ నేనే ఉన్నాను అన్నట్టుగా గోల్డ్ వన్ లాక్ అనేది మేబీ నెక్స్ట్ వీక్ లో మనం చూడొచ్చు, టూ త్రీ డేస్ లో.
అవునవును. సో ఇది ఇప్పుడు మాధవిరెడ్డి గారు, ఇప్పుడు బంగారం ధరలు అనేవి స్టాక్ మార్కెట్ హెచ్చులు తగ్గుల మీద డిపెండ్ అయి ఉంటుందని అందరికీ తెలిసిందే. అంటే స్టాక్ మార్కెట్ బాగా ర్యాలీ అవుతున్నప్పుడు, మార్కెట్లు బాగా బుల్ ర్యాలీ ఉన్నప్పుడు బంగారం ధరలు తగ్గుతాయి.
అవును,
మార్కెట్ బాగా ఫాల్లో ఉన్నప్పుడు, కొంత క్రాష్ వాలటాలిటీలో ఉన్నప్పుడు బంగారం ధరలు పెరుగుతాయి అనేది ఇది మార్కెట్లో ఉన్న అందరికీ ఈ టెక్నికల్స్ తెలుసు కాబట్టి ఇప్పుడు మనం లాస్ట్ ఫోర్ డేస్ చూస్తే మార్కెట్లో కూడా కొంత ర్యాలీ, కొంత పాజిటివ్ ర్యాలీ స్టార్ట్ అయింది కాబట్టి ఈ ర్యాలీ కనుక కంటిన్యూ అయ్యి మార్కెట్ ఒక ఎనభై ఎనభై రెండు ఎనభై మూడు దగ్గరకు వస్తే ఒకవేళ అంటే అక్కడ అక్కడ దాకా రాగలిగితే మళ్ళీ బంగారం ఏదన్నా కొంత వెనక్కి వచ్చే అవకాశం ఉందంటారా?
అవును తెలుసు. సో ఇది నాట్, ఎందుకంటే గోల్డ్ అనేది ఇంటర్నేషనల్ కమోడిటీ, మన ఇండియన్ కమోడిటీ కాదు.
అవును.
సో ఇంటర్నేషనల్ అంటే మన ఇండియా ఒక్కటేనండి six point five percent last week index performance అనేది కనిపించింది. బట్ వేరాజ్ యుఎస్ ఇంకా తగ్గింది, అలానే చైనా మార్కెట్స్ ఇంకా డౌన్ లో ఉన్నాయి, అలానే మనకి వేరే మార్కెట్స్ లైక్ వియత్నాం కానీ మిగతా కంట్రీస్ అన్ని కూడా వాళ్ళు ఈ ట్రేడ్ వార్ ఏదైతే ఈ మార్కెట్స్ ఈక్విటీ మార్కెట్స్ డౌన్ అయ్యాయో అవన్నీ అంత రికవరీ కనిపించలేదండి. Recovery just two three percent, కొన్ని అయితే వన్ పర్సెంట్ కూడా రికవరీ రాలేదు. సో మన ఇండియా మాత్రమే సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. బట్ ఎంటైర్ గ్లోబల్ ఎకానమీ ఎప్పుడైతే డౌన్ గా ఉంటుందో ఈ గోల్డ్ లోని మనకి తగ్గ అవకాశాలు అనేవి కొంచెం తక్కువగానే మనకు కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. సో ఎప్పుడైతే గ్లోబల్ ఎకానమీలో ఒక స్థిరత్వం, ఒక స్టెబిలిటీ, ఓకే ఇప్పుడు ఇది this is the worst, maximum worst అయిపోయింది అని మనకి ఎప్పుడైతే ఓకే ఇంతకు మించి జరగబోదు అనేది ఎప్పుడైతే ఒక క్లారిటీ వస్తుందో అప్పటి వరకు ఈ గోల్డ్ అయితే తగ్గేటట్టు అయితే కనిపించట్లేదండి.
అయిపోయింది ఇంతకు మించి డ్యామేజ్ ఇంకా జరగబోదు. తగ్గేది
Because gold is increasing because of uncertainty.
Uncertainty.
ఏదో జరగబోతుంది అనేది, ఏం జరుగుతుందో తెలియదు, ఏదో జరగబోతుంది, ఎంత డ్యామేజ్ జరుగుతుంది అనేది తెలియక వాళ్ళు ఈ మొత్తం అంతా ఇన్వెస్ట్మెంట్స్ అమౌంట్ అంతా కూడా ఆ డాలర్ ని దాటి గోల్డ్ లోకి వెళ్ళిపోతుందండి. అంటే ఈక్విటీస్ నుంచి ఎప్పుడో మనీ అనేది తీసేస్తున్నారు, ఆ మనీ అనేది మనకి ఆ డాలర్ కి వెళ్ళేది, ఇప్పుడు డాలర్ ని కూడా పక్కన పెట్టి ఇప్పుడు గోల్డ్ లోకి వెళ్ళిపోతుంది. సో ఒక్కటే అసెట్ క్లాస్ అయిపోయేటప్పటికి మొత్తం అమౌంట్ అంతా కూడా సేఫెస్ట్ హెవెన్ అనేది ఒకటే కమోడిటీలోకి, ఒకే అసెట్ క్లాస్ లోకి వెళ్ళిపోవడం వల్ల మనకి ఇంత పర్టికులర్ అంటే అన్ఈవెన్ Uneven gold rate up side అయితే మనకు కనిపిస్తుందండి.
రైట్.
అలానే మన సిల్వర్ గోల్డ్ రేషియో కూడా చాలా అన్ఈవెన్ గా కనిపిస్తుంది. సో ఈ విషయంగా కొంచెం ఆ, జాగ్రత్తగా ఉండాలండి. సో మార్కెట్ లో అయితే ఏంటో ఇప్పుడు చాలా, అంటే మమ్మల్ని ఎస్పెషల్లీ ఉమెన్ ని మరి కొనాలి అంటే మాకు కష్టం అవుతుంది కదా. సో ఎయిటీన్ క్యారెట్లు అంట, ఫోర్టీన్ క్యారెట్లు అంటే ఏవేవో మార్కెట్ లో ఆ, నడుస్తున్నాయండి.
అంటే మనందరికీ తెలిసింది twenty four, twenty two.
లైక్ Twenty two అలా
Twenty four అయితే ఇవి ఇవి గోల్డ్ బిస్కెట్స్ ఇవి ఉంటాయి. ట్వంటీ టూ అయితే మనం ఒంటి మీద ఆర్నమెంట్స్.
లేదండి, ఇప్పుడు షాప్ వెళ్తుంటే వాళ్ళు eighteen carat, fourteen carat చూపి, ఎందుకంటే మరి కాస్ట్
eighteen, fourteen కూడా వచ్చేసింది. ఆ, అంటే అందరూ ట్వంటీ టూ క్యారెట్స్ అఫోర్డ్ చేయలేరు కాబట్టి కొంత తగ్గిస్తున్నారు వాళ్ళు కూడా.
ఎఫోర్డ్ చేయలేరు. అవునండి, ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్ కూడా క్రేజ్ వచ్చేసింది.
సిల్వర్ జ్యువెలరీ కూడా ఈ మధ్య విపరీతమైన క్రేజ్ వచ్చేసింది.
ఇది మరి ఇవన్నీ ఆల్టర్నేటివ్స్ అన్నమాట మాకు.
ఉమ్.
ఇవన్నీ కొంచెం ఆల్టర్, ఎందుకంటే నైన్టీ థౌసండ్ టెన్ గ్రామ్స్ అంటే అసలు ఎక్కడ కొనుక్కోగలరండి?
ఉమ్, అవును.
సో ఇంట్లో మ్యారేజెస్ ఉంటాయి.
మొత్తానికి మహిళలకైతే బ్యాడ్ న్యూస్.
బ్యాడ్ న్యూస్ అండి, చాలా బ్యాడ్ న్యూస్ అనే ఉంది. అదేమో తగ్గుతుందేమో అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. బట్ మాకైతే మొన్న ఈ మధ్య ఏవో రూమర్స్ వచ్చాయి, fifty six thousand, fifty five thousand.
ఈ ఆ మధ్య అయితే వారం క్రితం ఏందో అర్థం కాలేదు, యాభై ఆరు వేలు, యాభై ఐదు వేలు అన్నారు.
ఈ అర్థం కాని ఒక రూపం. అప్పుడు మేము అందరికీ క్లియర్ చేసాం, సిచ్యువేషన్ అయితే అట్లా ఏమీ గోల్డ్ తగ్గేటట్టుగా అయితే కనిపించలేదు. సో గోల్డ్ తగ్గాలి అంటే ముందు గ్లోబల్ ఎకానమీ సెటిల్ డౌన్ అవ్వాలి.
ఉమ్.
ఈ ట్రంప్ ట్రేడ్ టారిఫ్స్ యాక్ట్ ఇదో నైన్టీ డేస్ ఉంది కదండి పాజ్, మళ్ళీ నైన్టీ డేస్ అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ అవుతుంది కదా.
ఉమ్. అవును.
మళ్ళీ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో. సో ఇవన్నీ కూడా అర్థం కాని సిచ్యువేషన్ ఉన్నంత వరకు గోల్డ్ అయితే అందరూ అడుగుతున్నట్టుగా తగ్గిపోతుందేమోనని తగ్గే అవకాశాలు అయితే ఒక వన్ టూ మంత్స్ వరకు కనిపించట్లేదండి.
Right, thank you so much Madhavireddy గారు.
Thank you.